సో నమస్తే అండి అందరికీ. ఇప్పుడు మనం హౌస్ హోల్డ్ మ్యాపింగ్ విత్ ఆశాస్తో చేయబోతున్నాం. సో అది ఎలా చేయాలి, ఎలా చేస్తే తొందరగా అవుతుంది, ఏం చేయాలి అన్న దాని మీద ఇప్పుడు ఒక చిన్న ఈ వీడియో ద్వారా మనం చూద్దాం. సో పైన కనిపిస్తున్నటువంటి మీకు A P C H F W dot A P dot G O V dot in ఈ వెబ్సైట్లోనికి మనం ఓపెన్ చేసిన తర్వాత ఏదైతే మీకు కనిపిస్తున్న వెబ్ పేజ్ ఉందో దీనికి సంబంధించి ఇక్కడ ఒక లాగిన్ ఉంటుంది. లాగిన్లోకి వెళ్ళాక మనం యూజర్ ఐడి పాస్వర్డ్ని ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేస్తూ మెయిన్ పేజ్లోకి ఎంటర్ అవుతుంది. సో ఇందులో మనకి మెయిన్ టాస్క్ ఏంటంటే మ్యాపింగ్. మ్యాపింగ్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ రెండు రకాలైన మ్యాపింగ్స్ జరుగుతాయి. ఫస్ట్ పిహెచ్సి లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత పిహెచ్సి లాగిన్కి ఫస్ట్ ప్రతి ఒక్క పిహెచ్సికి కూడా పిహెచ్సి అండర్లో ఉన్న సెక్రటరేట్ని ముందుగా మనం ఇందుకు మ్యాప్ చేసుకోవాలి. సో డిస్ట్రిక్ట్ తీసుకొని డిస్ట్రిక్ట్లో ఒక పిహెచ్సి నేమ్ తీసుకొని అందులో ఏదైతే పిహెచ్సికి సంబంధించిన సెక్రటరేట్ ఉంటుందో దాన్ని మనం క్లిక్ చేసుకుంటాం. క్లిక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేశాక are you sure to submit అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ ఓకే క్లిక్ చేసుకోవాలి. సక్సెస్ అని వస్తుంది. సెక్రటరేట్స్ మ్యాప్డ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చి పాపప్ వచ్చాక ఓకే క్లిక్ చేయాలి. ఓకే క్లిక్ చేసిన తర్వాత ఎప్పుడైతే బ్యాక్ వెళ్తుందో నెక్స్ట్ లెవెల్లో మనం చేయాల్సింది ఏంటంటే నెక్స్ట్ మ్యాపింగ్కి వెళ్ళాక ASHA household mapping. ASHA household మ్యాపింగ్కి వెళ్ళినప్పుడు మనం అక్కడ ఏదైతే క్లిక్ చేసామో ఈ పిహెచ్సిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెక్రటరేట్ ఆల్రెడీ అక్కడ మ్యాప్ చేసిన ప్రతి ఒక్క సెక్రటరేట్ కూడా ఇక్కడ మ్యాప్ అయి కనిపిస్తుంది. ఒక సెక్రటరేట్ చేసాం కాబట్టి ఒకటే కనిపిస్తుంది. అలాగే ఎన్ని సెక్రటరేట్లు చేస్తే అన్ని సెక్రటరేట్లు కూడా అందులో కనిపిస్తాయి. సో మనం ఇక్కడ సెక్రటరేట్ని వచ్చిన తర్వాత సెక్రటరేట్ యాడ్ అయిన తర్వాత మనకి ఆశాస్ ఆటోమేటిక్గా నేమ్స్ వచ్చేస్తాయి. ఆశా నేమ్స్ అక్కడ సెక్రటరేట్ యాడ్ చేయగానే ఆ సెక్రటరేట్లో ఉన్న ఆశా నేమ్స్ అన్నీ కూడా ఇందులో డిస్ప్లే అవుతాయి. సో సపోజ్ ఫస్ట్ ఆశాని తీసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఈ యొక్క ఆశాకు సంబంధించినటువంటి హౌస్ హోల్డ్ అంటే ఈ సెక్రటరేట్కి సంబంధించి ఒక ఆశాకి ఆ విలేజ్లో ఎన్ని క్లస్టర్లు ఉన్నాయో క్లస్టర్లు చూసుకుంటాం. సో మనం ఇప్పుడు ఓపెన్ చేసిన చూస్తే పదిహేను క్లస్టర్స్ ఉన్నాయి. ఈ పదిహేను క్లస్టర్స్ అంటే ఒక్కొక్క క్లస్టర్కి కూడా లాస్ట్ టైం వాలంటీర్స్ మ్యాపింగ్ ఉండేటప్పుడు ప్రతి ఒక్క క్లస్టర్కి కూడా ఫార్టీ టు ఫిఫ్టీ హౌసెస్ అనేవి మ్యాప్ అయి ఉండేవి. సో ఈ ఫిఫ్టీన్ క్లస్టర్స్లో కూడా ఉన్న ఏవైతే హౌస్ హోల్డ్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు మనం ఈ ఆశాస్కి సంబంధించి యాడ్ చేస్తాం. సపోజ్ ఈ ఆశాస్కి సంబంధించి ఇప్పుడు ఈశ్వరమ్మ అనే ఆశాకి ఒక ఐదు వందల హౌసెస్ మ్యాప్ చేయాలనుకోండి. అందులో క్లస్టర్ వన్లో ఉండొచ్చు, క్లస్టర్ టూలో ఉండొచ్చు, క్లస్టర్ త్రీలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. ఉండినప్పుడు క్లస్టర్ వన్లో క్లిక్ చేస్తాం, గెట్ సిటిజన్ డేటా అని కొడతాం. సిటిజన్ డేటా వస్తుంది. వచ్చిన వెంటనే మనం ఇందులో ఉన్న హౌస్ హోల్డ్స్ ఎవరైనా కావాలనుకుంటే యాడ్ చేసి ఇక్కడ సిటిజన్ ఇక్కడ క్లిక్ చేస్తాం. క్లిక్ చేశాక సబ్మిట్ చేస్తాం. ఈ సబ్మిట్ చేయగానే ఆ ఒక్క హౌస్ హోల్డ్ అనేది ఇక్కడ డిలీట్ అయిపోయి వాళ్ళ పైన యాడ్ అవుతూ ఉంటుంది. అలాగే ఆ ఆశకు సంబంధించి ఏ ఏ క్లస్టర్లో ఆ హౌస్ హోల్డ్ నేమ్స్ ఉంటాయో ప్రతి ఒక్క హౌస్ హోల్డ్ నేమ్స్ కూడా ఇక్కడ సబ్మిట్ చేస్తూ యాడ్ చేస్తూ ఉండాలి. కింద ఉన్న హౌస్ హోల్డ్స్ అన్నీ కూడా కంప్లీట్గా అయిపోతాయి. సో ఇదండి మనకి దీనికి సంబంధించి సెక్రటరీ.